Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు day thirteen of International Yoga Day సెలబ్రేషన్గా special yoga ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు మనము మాట్లాడుకోబోయే topic joint pain and arthritis. ఈ జాయింట్ పెయిన్స్ అండ్ ఆర్థరైటిస్ అనేవి యూజువల్గా ఇవి కూడా అంతే, ఏమంటాం, ఏజ్ ప్రకారం రావాలి. కానీ ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ వాళ్ళలో కూడా చూసేస్తున్నాం అనమాట. ఎందుకు అనంటే ఎక్కువ ఏమంటాం, అనవసరంగా ఎక్కువ వాడడం వల్ల చెడిపోయాయి అనుకుంటాం మనం, కానీ కాదండి, వాడకపోవడం వల్ల చెడిపోతున్నాయి అన్నమాట మన joints and everything. It can be hands దగ్గర పెయిన్ కావచ్చు, జాయింట్స్ దగ్గర కావచ్చు, మోకాలు కావచ్చు, బ్యాక్ కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటి, ఎందుకు అవుతున్నాయి అని అంటే మనం ఎక్కువ వాడకపోవడం వల్ల. ప్రతిరోజు మనం మ్యాక్సిమం ఏ వాడతామండి? ఎక్కువ మన బాడీలో వాడే థింగ్ ఏదండి? తంబ్. ఎందుకు? ఫోన్ని మనం తెగ ఇలా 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 స్క్రోల్ చేస్తూనే ఉంటాం కదా, అందుకని ఇది మాత్రమే వాడుతున్నాం మనం ఎక్కువ. ఇవి కూడా వాడట్లా చెప్పాలంటే. ఇంతకుముందంటే సిస్టమ్ ముందు కూర్చుని ఇలా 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 టైప్ చేయాలి, ఇప్పుడు ఫోన్లోనే కాబట్టి ఇట్లానే ఈ రెండు ఫింగర్సే వాడేస్తున్నాము. సో వీటిల్లోనే ఎక్కువ ఇట్లా స్వైప్ చేయడము, సో ఇవి ఇవి ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. అట్లా కాకుండా మీరు ప్రతిరోజు కూడా మార్నింగే లెగిసాక ఇంటెన్షనల్గా మీరు మీ బాడీ అన్నిటిని కూడా మూమెంట్స్ చేయాలి. అంటే ఈ వేళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఆ తర్వాత ఇక్కడ కావచ్చు, ఈ జాయింట్స్ కావచ్చు, ఇవి కావచ్చు, షోల్డర్స్ కావచ్చు, everything, every part of your body ఒక పది నిమిషాల పాటు మీరు దాన్ని మూవ్ చేయాలి. ఎందుకు అని అంటే మూవ్ చేస్తే ఓకే, వాటిలో లూబ్రికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. లూబ్రికేషన్ స్టార్ట్ అయిన తర్వాత అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏమీ వాడకుండా పక్కన పెట్టేసాం అనుకోండి, ఇంట్లో పెనమైనా సరే తుప్పట్టేస్తుంది కదా. దోశ లేకుండా అట్లా పెట్టేసేయండి ఒక నెల రోజులు, ఏమవుతుంది? తుప్పట్టేస్తుంది. అట్లానే మీ బాడీలో కొన్ని కొన్ని పార్ట్స్ని అసలు వాడట్లేదు అనుకోండి, వాడకపోతే ఏమవుతుందండి? తుప్పట్టిపోతాయి. అలా కాకుండా మనకేం కావాలంటే మన బాడీకి లూబ్రికేషన్ కావాలి. ఆ లూబ్రికేషన్ ఎలా వస్తుంది అని అంటే మజిల్స్ స్ట్రెచ్ అయినప్పుడు, మూమెంట్ ఉన్నప్పుడు అప్పుడు అవుతుంది. సో ముందుగా మనము కొన్ని ఆసనాలు నేర్చుకుందాం. మొదటి ఆసనం పేరు తాడాసన. తాడాసనం నుంచుని చేయాలి. సో మనం నుంచుని చేద్దాం. తాడాసనం వచ్చేసి మీరు నుంచుని ఏం చేస్తారంటే మీ బాడీని అంతా కూడా స్ట్రెచ్ చేస్తారనమాట. అంటే ఎస్పెషల్లీ ఈ స్పైన్ ఉంది కదా, ఈ స్పైన్ పార్ట్ని ఎక్కువ స్ట్రెచ్ చేస్తాం.
మీకు చిన్నప్పుడు గుర్తుండే ఉంటుంది, పిల్లలు పొడవు అవ్వాలంటే ఏం చేస్తారండి? బార్ పట్టుకుని ఏలాడు అని అంటారు కదా. ఇంకేం చేయమంటారు? బాస్కెట్బాల్ ఆడు అంటారు. బాస్కెట్బాలు, బారు ఇవన్నీ ఎందుకు ఆడాలండి? ఎందుకు అనంటే మీరు ఎప్పుడైతే బార్ని ఇలా పట్టుకుని అట్లా స్ట్రెచ్ అవుతారో, స్ట్రెచ్ అయినప్పుడు బ్యాక్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది అనమాట. అండ్ అట్లానే బాస్కెట్బాల్, బాస్కెట్బాల్ ఏం చేస్తాం, ఇట్లా ట్రెబుల్ చేసి బాల్ని ఇలా తీసుకుని షూట్ చేసినప్పుడు మీకు తెలియకుండానే ఇంకో ఈ పార్ట్ అంతా కూడా స్ట్రెచ్ అవుతుంది కదా. సో అదే ఇక్కడ కూడా చేస్తాం అనమాట. ఈ తాడాసనాలో కూడా మీ బాడీ అంతా కూడా స్ట్రెచ్ అవుతుంది. సో అది ఎలా అనేది ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. మీ కాళ్ళు రెండు దగ్గరగా పెట్టుకోండి. దగ్గరగా పెట్టుకున్న తర్వాత మీరల్లా ఒక పాయింట్ ఒక పాయింట్ని మీరు ముందే కాన్సన్ట్రేటెడ్గా పెట్టుకోండి. అంటే మీ ఎదురుగా వాల్ ఉందనుకోండి, ఆ వాల్లో ఫిక్స్డ్ పాయింట్ని చూస్తూనే చేయాలి. లేదు అని అంటే మీకు ఇంబ్యాలెన్స్ అవుతారు, అంటే పడిపోతారనమాట. పడిపోకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక పాయింట్ ఫోకస్ చేసుకోండి. ఆ తర్వాత చేతులు పక్క నుంచి పైకి, పైన ఇట్లా క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇటువైపు తిప్పి ఆకాశం వైపు తిప్పండి. తిప్పిన తర్వాత ఆ పాయింట్నే చూస్తూ జస్ట్ ఈ విధంగా చేతులను పైకి స్ట్రెచ్ చేయండి. స్ట్రెచ్ చేసి అదే పొజిషన్లో మీరు పది సెకండ్ల నుంచి ఇరవై సెకండ్ల వరకు ఉండండి. కౌంట్ డౌన్ స్టార్ట్ చేద్దాం. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. Relax. ముందుగా చేతులు, ఆ తర్వాత కాళ్ళు. రిలాక్స్ కండి. ఇది మొదటి ఆసన తాడాసన. చూశారు కదా ఎలా చేయాలో. ఈ తాడాసన చేస్తే మీకు బాడీ అంతా స్ట్రెచ్ అవుతుందన్నమాట. ఎస్పెషల్లీ స్పైన్, స్పైన్ అంతా కూడా ఒక్కసారి ఇట్లా లాగినట్టు అవుతుంది. కాళ్ళు వేళ్ళ మీద నుంచుంటాం కాబట్టి కాళ్ళు వేళ్ళ దగ్గర నుంచి చేతులతో ఇలా పైకి స్ట్రెచ్ చేస్తాం కాబట్టి బాడీ అంతా కూడా ఒక్కసారి స్ట్రెచ్ అవుతుంది. ఆ స్ట్రెచ్ అవడం వల్ల మీకు ఎక్కడైనా ఈ మసిల్స్ కావచ్చు, జాయింట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెయిన్స్ ఉంటే అవన్నీ కూడా పోతాయి. సో ఇప్పుడు రెండో ఆసనానికి వద్దామండి, మార్జాలాసన. మార్జాలాసన ఆల్రెడీ మీరు ప్రీవియస్ రోజుల నుంచి నన్ను ఈ క్లాసెస్ ఫాలో అయితే పాత చా వాటిల్లో కూడా చెప్పాను నేను. మార్జాలాసన అంటే క్యాట్ కౌ పోస్చర్ అని చెప్పి చెప్పాను కదా. సో ఇప్పుడు ఆ రెండో ఆసనానికి వెళ్ళిపోదాం. ముందుగా వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మెల్లగా మీ కాళ్ళ మధ్యన కొంచెం గ్యాప్ తీసుకోండి. గ్యాప్ తీసుకున్న తర్వాత చేతులతో కూడా అంతే గ్యాప్ తీసుకోండి. అంటే ఈ విధంగా చేతులు కాళ్ళు రెండు కూడా సమానమైనటువంటి గ్యాప్ ఉండాలి. ఓకే, ఈ విధంగా గ్యాప్ ఉన్న తర్వాత మనం ఒక టేబుల్ టాప్లా ఉంటాం అన్నమాట. అంటే మన పైన ఏదన్నా ఒక ఏమన్నా పెట్టుకున్నా సరే ఒక టేబుల్ లాగా ఉంటాం కదా. ఆ తర్వాత ఏం చేయాలనంటే ఈ బ్యాక్ని మీరు కిందకి పంపించాలి, హెడ్నేమో పైకి. ఈ విధంగా చూడండి, ఇలా ఒక ఐదు సెకండ్లు ఉండండి. Five, four, three, two, one. Okay, relax. Now the opposite. తల లోపలికి, బ్యాక్ పైకి. One, two, three, four, five. Relax. ఇప్పుడు ఇదే ఇదే ఆసనాన్ని మనం ఒక మూడు సెట్లు వేద్దాం. Okay, start. Down, head up. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, opposite. గాలి వదిలేసేయండి మొత్తం. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. Relax. Now opposite. తలపైకి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Very good. Now opposite. తల కిందకి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Very good. Relax. Two times చేస్తాం కదా, ఇప్పుడు మూడో ఒక్క రౌండ్, మూడో రౌండ్ చేసేద్దాం. రెడీగా ఉండండి. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Very good. Opposite. గాలి వదిలేసేయండి. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Very good. నెమ్మదిగా యథావిధిగా వచ్చేసి కూర్చోండి.
ఇది మార్జాలాసన. చెప్పాను కదా, క్యాట్ అండ్ కౌ పోస్చర్. ఇది కూడా మీరు చూస్తే ఏమవుతుందండి, మీరు చేస్తున్నప్పుడు మీ బ్యాక్ ఉంది కదా, మీ బ్యాక్ని యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీరు మొత్తం ఇట్లా కిందకి స్ట్రెచ్ చేసి మళ్ళీ ఇలా పైకని, సో కంప్లీట్గా ఒక స్ట్రెచ్ అనేది చేశారనమాట. ఇంత స్ట్రెచ్ చేయడం వల్ల మీ బ్యాక్ అంతా కూడా లూజ్ అవుతుంది లూజ్ అవుతుంది అండ్ ఆల్సో దానికి ఫస్ట్లో మాట్లాడుకున్నట్టు లూబ్రికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈ ఆర్థరైటిస్ అండ్ జాయింట్ పెయిన్స్ అన్నీ కూడా పోతాయి. ఇప్పుడు మూడో ఆసనానికి వెళ్దాం. మూడో ఆసనం పేరు బటర్ఫ్లై పోజ్. దీంట్లో హాఫ్ బటర్ఫ్లై పోజ్ ఉంటుంది అండ్ ఫుల్ బటర్ఫ్లై పోజ్ కూడా ఉంటుంది. సో ముందుగా అయితే మనము హాఫ్తో స్టార్ట్ చేద్దాం. ఎందుకు అని అంటే అది కొంచెం ఈజీ అన్నమాట. ఓకే, సో ఈ ఆసనాలు మీరు అన్నీ చూస్తే అబ్జర్వ్ చేశారు కదా, ముందుగా అయితే మొత్తం బాడీ అంతా స్ట్రెచ్ చేస్తాం. ఆ తర్వాత మన బాడీలో పెద్ద పార్ట్ ఏదండి, స్పైన్ కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఉంటుంది. సో దాన్ని మనం మంచిగా ఇట్లా బెండ్ చేసాం కదా, వెరీ గుడ్. ఆ తర్వాత ఇంకేమున్నదండి పెద్ద పార్ట్, తొడలు కదా. తొడలు కూడా ఎక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి. సో మన చేతి కన్నా ఇంకా పెద్దవి యాక్చువల్లీ చెప్పాలంటే తొడలు. సో ఈ తొడలుని కూడా మనము మంచిగా మూవ్ అయ్యేటట్టు చేద్దాం. సో ఇప్పుడు ఈ బటర్ఫ్లై పోజ్ ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా హాఫ్ బటర్ఫ్లై పోజ్కి మీరు దండాసనంలోకి రండి. దండాసనంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలనంటే ఒక కాలిని మీరు ఇట్లాగా లోపలికి ఇలా మడుచుకోండి. మడుచుకున్న తర్వాత ఈ విధంగా మీ తొడ పైన ప్లేస్ చేసుకోండి. తొడ పైన ప్లేస్ చేసుకున్న తర్వాత మీకు దీన్ని ఈ విధంగా పట్టుకుని బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకుని ఆ తర్వాత దీన్ని జస్ట్ మీరు ఈ విధంగా మూవ్ చేయాలి. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. So నేను ఇంతింతే మూవ్ చేశాను, బట్ మీరు ఇంకా కొంచెం ఎక్కువ మూవ్ చేయగలరు అని అనుకుంటే మీరు ఇలా కూడా చేయొచ్చు. అంటే ఈ విధమైనటువంటి మూమెంట్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు రెండో వైపు చేద్దాము. రెండో వైపు ఎక్కువ మూమెంట్తో చేద్దాం. కాలుని మీ తొడ మీద పెట్టుకోండి. కాలు మీద తొడ పెట్టుకున్న తర్వాత ఈ కాలు ఉంది కదా, దీన్ని చేత్తో పట్టుకుని నడుము స్ట్రైట్గా పెట్టుకుని కాలు కూడా స్ట్రైట్గా పెట్టుకుని One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. Very good. Relax, relax. చూశారు కదా, ఇది హాఫ్ బటర్ఫ్లై పోజ్. ఇప్పుడు మనము ఫుల్ బటర్ఫ్లై పోజ్కి వెళ్దాం. అది ఎలా అని అంటే, ఇప్పుడు దాకా మనం ఏం చేసామండి, హాఫ్ హాఫే కాళ్ళని మూవ్ చేసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామనంటే మొత్తం కాళ్ళని మొత్తం కూడా మూవ్ చేస్తాం. ఏ విధంగా మూవ్ చేస్తాము అని అంటే, ఇదిగోండి ఈ విధంగా మీ కాళ్ళని దగ్గరగా తెచ్చుకోండి. దగ్గరగా తెచ్చుకున్న తర్వాత చేతులతో ఇలా పట్టుకోండి, ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని వాటిని మీ కాళ్ళ కిందకి పంపించండి. కాళ్ళని ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా తెచ్చుకోండి. దగ్గరగా తెచ్చుకున్న తర్వాత నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత move your legs together like this. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two and one. Okay, very good. Relax. వీటిలోనే ఇంకో వేరియేషన్ ఏంటంటే, దగ్గరగా తెచ్చుకుంటే మనం దీన్ని కింద వరకు కొట్టలేము. సో కింద వరకు టచ్ అవ్వాలి అని అనుకుంటే దీన్ని కొంచెం దూరంగా పెట్టుకోవాలి కాళ్ళని. అంటే ఈ విధంగా దూరంగా పెట్టుకున్న తర్వాత మీరు ఇట్లా పట్టుకుని ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా అయితే మీరు కంప్లీట్గా కింద వరకు కూడా ఇగో ఇట్లా ఫ్లాప్ చేయొచ్చు ఈ విధంగా అనమాట. ఓకే, బట్ ఇది దగ్గరగా పెట్టుకుంటే ఏంటంటే అంత మూమెంట్ చేయలేరు, ఓన్లీ ఈ పైకి వస్తుంది కానీ ఇది రాదనమాట. సో ఇది these are the two variations in this asana. Okay, ఇది చాలా ఈజీ అండి, ఎవరైనా చేయొచ్చు. ఎస్పెషల్లీ ఉమెన్కి అయితే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు పీసీఓడి అండ్ పీసీఓఎస్ అని చెప్పాను కదా, ఆ ప్రాబ్లమ్ని కూడా లేడీస్కి అయితే ఇది క్లియర్ చేస్తుంది. సో ఇది ఓన్లీ జాయింట్ అండ్ ఆర్థరైటిస్కే కాదు, ఈవెన్ లేడీస్కి అయితే పీసీఓడి అండ్ పీసీఓఎస్ ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తుంది. ఇప్పుడు దాకా ఆసనాలు చూసాం కదండి, ఇప్పుడు మనము ప్రాణాయామాలోకి వెళ్దాం. ప్రాణాయామ వచ్చేసి దీని పేరు అనులోమ్ విలోమ్ ప్రాణాయామ. అనులోమ్ విలోమ్ ప్రాణాయామ చాలామందికి తెలుసు. దాన్నే నాడీ శోధన అని అంటారు, లేదు అని అంటే సుఖ ప్రాణాయామ అని కూడా దీనికి పేరుంది. ఈ మూడిటి పేర్లు ఏదైనా సరే ఒకటే చేస్తాం ప్రాణాయామ. సో వెరీ ఈజీ అన్నమాట, very easy, very powerful and very useful also.
ఎలా చేయాలి అనేది చూద్దాము. మీకు వల్ల మీరు కావాల్సిందల్లా మీ రైట్ హ్యాండ్ తీసుకోండి. రైట్ హ్యాండ్ తీసుకున్న తర్వాత ఈ టూ ఫింగర్స్ని, ఫస్ట్ టూ ఫింగర్స్ని మూసేసేయండి. తంబు, రింగ్, ఈ రెండు ఫింగర్స్ ఉంటాయి. ఈ రెండు ఫింగర్స్తో మీ నాస్ట్రిల్స్ని మూయండి. నాస్ట్రిల్స్ మూసి ఈ ప్రాణాయామ చేయాలి. ఎలా చేయాలి అని అంటే, ఈ నాస్ట్రిల్స్తో మీరు ఫస్ట్ రైట్ నాస్ట్రిల్తో గాలి పీల్చుకుని లెఫ్ట్ నాస్ట్రిల్తో గాలి వదిలేసి, ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్ నాస్ట్రిల్తో గాలి పీల్చుకుని రైట్ నాస్ట్రిల్తో గాలి వదిలేసేయాలి. ఇది అంటే right in left out, left in right out, ఇంతే. ఇదే మనం చేయాల్సింది. అయితే దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే చిన్న థింగ్ యాడ్ చేసుకోవాలి. ఏంటనంటే five is to three is to five is to three అనే రేషియోని మనం ఫాలో అవ్వాలి. ఏంటి five three five three ratio అని అంటే, ఫైవ్ సెకండ్స్ గాలి పీల్చుకోండి, తర్వాత త్రీ సెకండ్స్ హోల్డ్, అంటే ఈ రెండింటితో ఇలా ముక్కును మూసేసేయండి, ఆ తర్వాత ఫైవ్ సెకండ్స్ వదిలేసేయండి, ఆ తర్వాత త్రీ సెకండ్స్ ఆగండి, తర్వాత ఫైవ్ సెకండ్స్ గాలి పీల్చుకోండి, త్రీ సెకండ్స్ ఆపండి, ఫైవ్ సెకండ్స్ వదిలేసేయండి. ఇది so five is to three is to five is to three is to ratio అని అంటే ఇదండి. ఓకే, సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఇప్పుడు స్టార్ట్ చేసి చేద్దాం. ఒక ఐదు సార్లు ఈ ప్రాణాయామాన్ని చేద్దాం. ముందుగా నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు సుఖాసనాలో కూర్చోండి, లేదు అని అంటే వజ్రాసనంలో కూడా కూర్చోవచ్చు. ఈ లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి దీన్ని ఏదన్నా ముద్ర వేసుకుని కూర్చోండి. ఇప్పుడు రైట్ హ్యాండ్ తీసుకోండి. రైట్ హ్యాండ్ తీసుకుని ఈ విధంగా రైట్ నాస్ట్రిల్తో స్టార్ట్ చేసుకుందాం ఫస్ట్. సో ఫస్ట్ అంతా గాలి వదిలేసేద్దాం. వదిలేసాక రైట్ ఇన్, మెల్లగా, ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా గాలి పీల్చుకోండి. ఫైవ్ సెకండ్స్ గాలి పీల్చేసుకున్న తర్వాత hold, one two three. Now release. Left nostril నుంచి వదిలేసేయండి మొత్తం. One two three four five. Very good. ముక్కును మొత్తం మూసేసేయండి. One two three. ఇప్పుడు లెఫ్ట్ నాస్ట్రిల్లోంచి గాలి తీసుకోండి. One two three four five. Now hold. One two three Right out. One, two, three, four, five. Now hold. One, two, three. Very good. Right in. One, two, three, four, five. Hold. One, two, three. Left out. One, two, three, four, five. Hold. One, two, three. Left in. One, two, three, four, five. Very good. Hold. One, two, three. Right out. One, two, three, four, five. Okay, last round. Hold. One, two, three. Right in. One, two, three, four, five. Hold. One, two, three. Left out. One, two, three, four, five. Hold. One, two, three. Left in. One, two, three, four, five. Hold. One, two, three. Right out. One, two, three, four, five. Now hold. One, two and three. మెల్లగా మీ చేయి కింద దించేసి అప్పుడే తెరవద్దు, మెల్లగా ప్రశాంతంగా మీ కళ్ళను తెరవండి. ఇది అనులోమ్ విలోమ్ ప్రాణాయామ ఇప్పుడు చేసాం కదా. దీన్ని మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఈ జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ ఇవన్నీ కూడా దూరం అయిపోతాయండి. ఓకే, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మీ ఆరోగ్యాన్ని, మంచి ఆరోగ్యవంతమైన జీవితాన్ని మీ సొంతం చేసుకోండి. ఈరోజు మీకు నేను చెప్పిన ఈ యోగాసనాలు నచ్చాయి అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.